ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సింది రామోజీ ఫౌండేషన్ ద్వారా ఇప్పటి వరకు నూట పది కోట్ల రూపాయలు వివిధ ప్రజాసేవా కార్యక్రమాలకి అందించడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో ఒక ఊరు అలాగే తెలంగాణలో నాగులపల్లి గ్రామాల్ని దత్తత తీసుకుని ఆ గ్రామాలకు కావాల్సిన వసతుల్ని కూడా కల్పించారు స్కాలర్షిప్స్ అందించడమే కాదు విద్యార్థులకు స్కూల్స్ బిల్డింగ్స్ రోడ్స్ ఎలక్ట్రిఫికేషన్ వివిధ సదుపాయాలని కూడా ఏర్పాటు చేశారు రామోజీరావు గారి ఫౌండేషన్తో శ్రీ రాజమౌళి గారికి ఉన్న అపారమైనటువంటి అనుబంధం ఈనాడు సంస్థతో అలాగే రామోజీరావు గారితో మరి అలాగే శ్రీ కీరవాణి గారు కూడా ఈ సందర్భంగా ఈ సంస్మరణ సభలో పాల్గొనడం విశేషం వారికి కూడా ఆహ్వానం పలుకుతున్నాము ఇక శ్రీ రామోజీరావు గారి ఫ్రో ఫ్లోరల్ ట్రిబ్యూట్ అందించబోతున్నారు ముఖ్యమంత్రి గారు ఆయన నిలువెత్తు చిత్రాన్ని మనం చూస్తున్నాం